గత ప్రభుత్వంలో జరిగిన అవినీతిపై ఫోకస్ పెట్టింది chandrababu సర్కార్. శాఖల వారీగా అవినీతి వెలికి తీసేందుకు చర్యలు చేపడుతోంది. AP digital corporation, AP skill development corporation, ఈ ప్రగతి, ఆర్టీజీ విభాగాల్లో భారీగా అవినీతి జరిగినట్లు గుర్తించింది. జీతాల పేరుతో ప్రభుత్వ ఖజానాకు కూడా నష్టం చేకూర్చినట్టు ప్రభుత్వ పెద్దలకు నివేదిక అందినట్టు సమాచారం. ప్రభుత్వ విభాగాల్లో పనిచేస్తూ పార్టీ కోసం పనిచేసిన వారి జాబితాను అధికారులు సిద్ధం చేశారు. వేల మందికి లక్షల్లో జీతాలిచ్చి వైసీపీ కోసం పని చేయించుకున్నారన్న అభియోగాలు వస్తున్నాయి. 5 ఏళ్ల పాటు ఆఫీస్కు రాకపోయినా చాలా మందికి జీతాలు చెల్లించారని తెలుస్తోంది. అడ్డగోలు నియామకాలు, అటెండెన్స్ వివరాలను సేకరిస్తున్నారు అధికారులు. అర్హత లేకున్నా కొందరిని నియమించుకున్నారన్న సమాచారము ఉంది. నియామక పత్రాలు, అర్హత డాక్యుమెంట్లపై దర్యాప్తు చేయనుంది TDP ప్రభుత్వం. దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అందించడానికి మా కరెస్పాండెంట్ పిఎంఆర్ లైవ్లో అందుబాటులో ఉన్నారు. పిఎంఆర్, ఏపీ డిజిటల్ కార్పొరేషన్ అలాగే స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్, ఈ ప్రగతి, ఆర్టీజీ విభాగాల్లో భారీగా అవినీతి జరిగినట్లుగా మనకి సమాచారం అందుతూ ఉంది. దానికి సంబంధించి కూడా chandrababu సర్కార్ ఫోకస్ పెట్టినట్టు సమాచారం, ఒక్కొక్కటి వెలికి తీస్తున్నట్టు కూడా తెలుస్తూ ఉంది. దీనికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి పిఎంఆర్?
రైట్ రఫీ, ప్రధానంగా చూసుకుంటూ ఉంటే ఏపీ ప్రభుత్వం గత 5 ఏళ్ల కాలంలో అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ మేరకు అవినీతి జరిగిందన్న అంశానికి సంబంధించి chandrababu Naidu బాధ్యతలు స్వీకరించినప్పటి నుంచి కూడా పూర్తి స్థాయిలో అక్రమాలను వెలికి తీసే పని మీద పడ్డట్టుగానే కనిపిస్తుంది. శాఖల వారీగా ఎక్కడెక్కడ అవినీతి చోటు చేసుకుందన్న అంశానికి సంబంధించి ప్రధానంగా దర్యాప్తు చేపడుతున్న పరిస్థితి, సమాచారాన్ని సేకరిస్తున్న పరిస్థితి. సో దీంట్లో భాగంగా కొన్ని విభాగాల్లో కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు వెలుగులోకి వస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇక కొన్ని కార్పొరేషన్ల విషయానికి వచ్చేసరికి ఏ పని లేకున్నా కేవలం జీతాల కోసమే కొన్ని కార్పొరేషన్లని పూర్తి స్థాయిలో దుర్వినియోగం చేసినట్లుగానే మనకు వస్తున్న సమాచారం మేరకు తెలుస్తుంది. అధికారుల దర్యాప్తులో కూడా ఇదే విషయం తెలియనట్లుగా మనకు అధికారిక వర్గాల నుంచి వస్తున్న సమాచారం మేరకు తెలుస్తుంది రఫీ. సో ఈ నేపథ్యంలో చూస్తామంటే ప్రధానంగా AP digital corporation, AP skill development corporation, ఈ ప్రగతి, ఆర్టీజీ ఇటువంటి విభాగాల్లో దాదాపు వేల మందిని రిక్రూట్ చేసుకోవటం, వాళ్ళకి లక్షల్లో జీతాలు ఇవ్వటం, అది కూడా లక్షల్లో అంటే దాదాపు మనకి వస్తున్న సమాచారం మేరకు 9,70,000 రూపాయలు అనేది హై శాలరీగా ఇప్పటి వరకు గుర్తించినట్లుగా తెలుస్తుంది. వీళ్ళందరికీ కూడా 5 ఏళ్ల పాటు కూర్చోబెట్టి జీతాలు ఇచ్చారు. వాళ్ళు కూడా పార్టీ కోసం పనిచేస్తున్న వాళ్ళకి, వైసీపీ కోసం పనిచేస్తున్న వాళ్ళకి ఈ రకమైన జీతాలు వేల సంఖ్యలో వెళ్ళినట్లుగా తెలుస్తుంది. సో తక్కువలో తక్కువ చూసుకుంటాం అంటే 96,000 ఉంది. అంటే 96,000 జీతం మొదలుకొని 9,60,000 అలాగే 10 లక్షల వరకు జీతాలు ఉన్నాయంటే ఏ స్థాయిలో అక్రమాలు చోటు చేసుకున్నాయి. కేవలం జీతాల పేరుతోనే దాదాపు ఇప్పటి వరకు చేస్తున్న దర్యాప్తు, ప్రాథమిక సమాచారం, ప్రాథమిక దర్యాప్తు అధికారులు చేపట్టిన దాంట్లో భాగంగా చూసుకుంటుంటే ఇప్పటి వరకు 400 కోట్ల రూపాయల మేర అక్రమాలు కేవలం ఒక జీతాల చెల్లింపు విషయంలోనే జరిగినట్లుగా అధికారులు గుర్తించిన పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో మరిన్ని విభాగాల్లో ఇదే తరహా అవినీతి ఎక్కడన్నా చోటు చేసుకుందా, జీతాల చెల్లింపుల పేరుతో పెద్ద ఎత్తున అవినీతి ఎక్కడెక్కడ చోటు చేసుకుంది, అసలు దీనికి సంబంధించి కొన్ని కొన్ని విభాగాల్లో అయితే ఎవరినైతే నియమించుకున్నారో వారికి ఎటువంటి అర్హత లేకున్నా వాళ్ళ అర్హతకు సంబంధించిన తప్పుడు ధృవీకరణ పత్రాలను తీసుకోవటం, తప్పుడు డాక్యుమెంట్లని సృష్టించడం, ఫేక్ డాక్యుమెంట్లను సృష్టించడం ద్వారా ఉద్యోగాల్లో నియమించిన పరిస్థితి ఉంది అనేది కొంతమంది అధికారుల దృష్టికి ఈ దర్యాప్తులో భాగంగా వచ్చినట్టుగా తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో అన్ని స్థాయిల్లోనూ అన్ని విభాగాల్లోనూ ఈ రకమైన డాక్యుమెంటేషన్ ఏదైతే ఉందో వాటన్నిటిని పరిశీలన చేస్తున్నారు. అసలు నియామకాలు ఏ స్థాయిలో జరిగాయి, నియామకాల్లో అక్రమాలు ఏ విధంగా జరిగాయి, ఎంత మొత్తం మేర ఈ డబ్బు, ఎంత మొత్తం మేర నిధులు పక్కదారి మళ్లించి ఉండొచ్చు, అలాగే దుర్వినియోగం జరిగి ఉండొచ్చు అన్న అంశానికి సంబంధించి కూలంకషంగా చర్చిస్తున్నారు. సో ప్రధానంగా ఇప్పటివరకు వస్తున్న సమాచారం మేరకు ఈ మూడు కార్పొరేషన్లని పూర్తిగా జీతాల చెల్లింపుల కోసం, పార్టీ కోసం పనిచేస్తున్న వారికి ఇక్కడ నియమించడం ద్వారా వాళ్ళకి ఉపాధి కల్పించే ప్రయత్నం చేసినట్టుగానే కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో పూర్తిగా ఈ విభాగాల మీద పూర్తి స్థాయిలో ఫోకస్ పెడుతున్నారు. మనకు వస్తున్న సమాచారం మేరకు మరింత సమాచారాన్ని ఒక కొలిక్కి వచ్చిన తర్వాత సో ఆ అంశానికి సంబంధించి కేసులు నమోదు చేసే అవకాశం కూడా లేకపోలేదు అన్నట్లుగా మనకు వస్తున్న సమాచారం మేరకు తెలుస్తోంది. రఫీ,
ఎస్ పిఎంఆర్, మనం చూస్తే ఇక్కడ అంటే ప్రభుత్వ విభాగాల్లో పనిచేస్తూ పార్టీ కోసం పనిచేసిన వారి జాబితా మొత్తం కూడా రెడీ చేస్తున్నట్టు మనకి తెలిసింది. అయితే వేల మందికి ఓవరాల్గా లక్షల్లో జీతాలు ఇచ్చి వైసీపీ కోసం పని చేయించారు అనే ఒక అభియోగం కూడా ఇక్కడ చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. వీళ్ళ మీద ఎటువంటి చర్యలు తీసుకునే అవకాశం ఉందంటారు PMR?
అంటే దీనికి సంబంధించి ఎవరైతే అంటే మీరు చెప్తున్నట్లుగానే ఈ జాబితాకు సంబంధించిన వ్యవహారం సిద్ధం చేసినట్లుగానే తెలుస్తుంది ఖచ్చితంగా. సో ఇప్పటి వరకు వీళ్ళ దృష్టికి దాదాపు 1500 నుంచి 2000 మంది ఉద్యోగులు ఈ విధంగా అక్రమంగా నియమించబడ్డారు. వీళ్ళందరూ కూడా పార్టీ కోసం పనిచేశారు. అలాగే కొన్ని చోట్ల స్థానికంగా అంటే క్షేత్రస్థాయిలో కూడా పార్టీ కోసం పనిచేస్తున్న వారిని ఇటువంటి కార్పొరేషన్లో చొప్పించడం ద్వారా కొంత భారీ ఎత్తున అక్రమాలకు తెరలేపారనేది ప్రధానమైన అభియోగంగా కనిపిస్తోంది. సో ఈ నేపథ్యంలో ఇటువంటి వాటి వ్యవహారంలో ఎటువంటి చర్యలు తీసుకుంటారు, దీనికి సంబంధించిన రూల్ పొజిషన్ ఏ విధంగా ఉండబోతోంది, ఒకవేళ చర్యలు తీసుకుంటే ఏ స్థాయిలో చర్యలు తీసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది, దీనికి సంబంధించిన సెక్షన్లు ఏ విధంగా పెట్టాలి, రికవరీ ఒకవేళ చేయాల్సి వస్తే ఎవరి దగ్గర నుంచి రికవరీ చేయాల్సిన అవసరం ఉంటుంది. సో ఈ మొత్తం ఈ నియామకాలకు సంబంధించి ఎటువైపు నుంచి ఒత్తిడి ఉంది, ఎవరి వైపు నుంచి ఒత్తిడి ఉంది, దీనికి సంతకాలు పెట్టిన అధికారులు ఎవరు, సో ఇటువంటి అంశాలన్నింటినీ కూడా కూలంకుషంగా దర్యాప్తులో భాగంగా ఇవన్నీ వెలుగులోకి వచ్చే అవకాశం కనిపిస్తుంది. సో దీనికి సంబంధించి ప్రస్తుతానికైతే ప్రాథమిక స్థాయిలోనే దర్యాప్తు జరుగుతుంది. మరింత సమాచారం, మరింత డేటా చేతికి వచ్చిన తర్వాత దీనికి సంబంధించిన చర్యలు అలాగే కేసులు నమోదు చేసే ప్రక్రియ ముందుకు వెళ్లే అవకాశం ఉన్నట్లుగా మనకు వస్తున్న సమాచారం మేరకు తెలుస్తుంది. Rafi.
Thanks for updates PMR. Right, అది గత ప్రభుత్వంలో జరిగిన అవినీతిపై ఫోకస్ పెట్టింది chandrababu సర్కార్. అయితే శాఖల వారీగా అవినీతిని వెలికి తీసేందుకు చర్యలు చేపడుతోంది.